హాయ్ అండి, నమస్తే. నా పేరు నాగబాలరాజు అండి. మాది ముదిరాజుపాలెం గ్రామం, గన్నవరం మండలం. సో నేను Integrated farming చేస్తున్నాను. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో వచ్చేసి కోళ్ల పెంపకం, నాటుకోళ్ల పెంపకం, పందెం కోళ్ల పెంపకం, దాంతోపాటుగా గొర్రెలు మేకలు పెంచుతున్నాను. ఈ గొర్రెలు మేకలు వచ్చేసి దీంట్లో కొంచెం ఒక ప్రత్యేకత ఉందండి. సో ప్రత్యేకత ఏంటి అంటే ఇవి ఎందుకు ఎంచుకున్నాను అనేది నాకు ముఖ్య కారణం. ఎందుకంటే నేను ఈ ఫీల్డ్లోకి రాకముందు ఒక 2 సంవత్సరాలు గ్రౌండ్ వర్క్ చేశాను. ఆ గ్రౌండ్ వర్క్ చేసే దాంట్లో భాగంగానే నేను మథుర CIRGలో ట్రైనింగ్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా అక్కడ బ్రీడ్స్ అండి. సో వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. బరువులు పెరిగే విధానంలో కానీ, పాలు ఇవ్వటం కానీ, తర్వాత పిల్లల్ని పెట్టడంలో కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇక్కడ 4 రకాల బ్రీడ్లు మీరు చూడొచ్చు. బార్బరీ అని, జక్రానా అని, తర్వాత ముజఫర్ నగర్ అని, షీపు, గోట్స్ కూడా, తర్వాత జమునాపారి, తర్వాత లోకల్ గొర్రెలు కూడా ఉన్నాయి. ఇనిషియల్గా ఎక్కువ మొత్తంలో మెయింటైన్ చేశానండి. యాక్చువల్గా ఇప్పుడు కొన్ని ఒక బ్యాచ్ మొత్తం క్లియర్ చేయడం జరిగింది. 80 దాకా ఉండేవి ఇవన్నీ కలిపి. సో ఇక్కడ కొంచెం ఇవి ఫ్యాన్సీ బ్రీడ్స్ కాబట్టి పెంచుకునే వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకెళ్తుంది. అంటే ఫామ్ హౌస్లో కానీ, తర్వాత వాళ్ళు ఇష్టంగా పెంచుకోవటానికి కొంచెం ఫ్యాన్సీ బ్రీడ్స్ కాబట్టి ఇది ఎక్కువ మొత్తంలో తీసుకెళ్ళడం జరిగింది. సో మళ్ళీ నేను నెక్స్ట్ బ్యాచ్ ఇంకో బ్యాచ్ రెడీ చేయడానికి ఈ బ్రీడింగ్ కోసమని ఉంచాను వీటిని. సో ఇంకో బ్యాచ్ రెడీ చేస్తున్నాను. వీటిలో కూడా కొన్నిటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. మీరు చూస్తే కనుక ఇది వచ్చేసి బార్బరీ అండి. మనకి ఇక్కడ వచ్చేసి లోకల్గా కంచిమేక అంటారు. సో ఇది యూపీ బ్రీడ్. ఇది దీనికి ఒక ప్రత్యేకత ఉంది. 2 నుంచి 3, 4 పిల్లలు పెడుతుంది ఇది. తర్వాత ఇది వచ్చేసి ముజఫర్ నగర్ అండి. ముజఫర్ నగర్ ఇది షీప్, యూపీ బ్రీడ్. అది కూడా దగ్గర దగ్గర 100-120 కేజీలు మ్యాక్సిమం పెరుగుతుంది అది. దాన్ని బోన్ వెయిట్ వచ్చేసి దాన్ని జెనెటిక్స్ పరంగా సో హెవీ వెయిట్లు వచ్చే పిల్లలు పుడతాయి. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇది జక్రానా అండి. జక్రానా ఇది పాలు ఎక్కువగా ఇస్తుంది ఇది, ఈ బ్రీడ్ కూడా. సో ఇది కూడా మన రాజస్థాన్ బ్రీడ్ జక్రానా అని, మిల్క్ ఎక్కువగా ఇచ్చే బ్రీడ్ అనేది. తర్వాత ఇవి వచ్చేసి ఇవి మీరు చూసుకుంటే బార్బరీనే. ఇది వచ్చేసి జమునాపారి సార్. జమునాపారి ఇది కూడా 2 మల్టీపర్పస్, పాలు ఇస్తుంది, తర్వాత మీట్ కూడా చాలా టెండర్గా ఉంటుంది, పిల్లల్ని కూడా 2 పిల్లల్ని పెట్టే ఛాన్స్ ఉంటాయి. సో అట్లాగే మనం అన్ని ఆలోచించుకుని ఈ ఫీల్డ్లో దిగాలి. ఎందుకంటే హెచ్చు తగ్గులు మనకి లోటుపాట్లు అన్నీ కూడా మనకి తెలియాలి. సో అవి తెలుసుకునే విధానంలోనే నేను గ్రౌండ్ వర్క్ 2 సంవత్సరాల దాకా చేయడం జరిగింది. సో దానిలో భాగంగానే నేను CIRG అనే ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకొని కొన్ని తెలిసిన వాళ్ళ దగ్గర ఫార్మ్స్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర కొన్ని కొత్త విధానాలు నేర్చుకొని దిగడం జరిగింది. అట్లాగే మాకు దీంతో పాటుగా APTS sheep groups ఉన్నాయండి. ఆ గ్రూప్స్లో అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఉంటాము. సో తెలియంది ఒకరికొకరు తెలుసుకుంటూ ఉంటాము. ఆ గ్రూప్ ఏంటంటే ఇట్లాంటి ఎంటర్ప్రెన్యూర్స్కి చాలా ఉపయోగపడుతుంది. అది తెలిసిన చాలామంది దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఆ ఎక్స్పర్ట్స్ సలహా మేరకి తెలియని వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రోత్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని అట్లా గ్రూప్ ఫామ్ చేశారు. సో అది చాలా హెల్ప్గా ఉంటుంది కొత్త వాళ్ళకి. అట్లా ముందుకెళ్తూ ఉన్నామండి దీంట్లో. సో దీంట్లో వచ్చేసి చాలా అంటే తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉంటాయండి. ఎందుకంటే 4-5 రకాల మేనేజ్మెంట్లు ఉన్నాయి దీంట్లో. కిడ్ మేనేజ్మెంట్ అని, తర్వాత ప్రెగ్నెంట్ మేనేజ్మెంట్ అని, తర్వాత దీన్ని వచ్చేసి ఫాడర్ మేనేజ్మెంట్, లేబర్ మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా మనకి 4-5 మేనేజ్మెంట్లు తెలుసుకోవాలి సార్. అంటే పిల్లల్ని పెంచే విధానం, తర్వాత ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ప్రెగ్నెన్సీని తీసుకునే కేరు, దానికి ఫాడర్ మేనేజ్మెంట్ అంటే న్యూట్రియన్స్ బ్యాలెన్స్ ఉన్న ఫుడ్ ఇవ్వటము, తర్వాత మనం మేత అందుబాటులో ఉంచుకోవటం, పచ్చి మేత అనేది. సో మనం గొర్రెల్ని కానీ మేకలను కానీ ముందు మన షెడ్లోకి తీసుకురాక ముందే మనకు 2-3 నెలల ముందే మనం మేతని రెడీ చేసుకోగలగాలి. గొర్రెలు వచ్చేసిన తర్వాత మేత రెడీ అంటే అది పెరగడానికి 2-3 నెలలు పడుతుంది కాబట్టి మేత అందుబాటులో లేనప్పుడు జీవం ఆటోమేటిక్గా మనకి గ్రోత్ అనేది రాదు. సో అందువల్ల మనం ఫాడర్ మేనేజ్మెంట్ అనేది బాగా తెలిసి ఉండాలి. తర్వాత దీనికి మేతలు చూసుకుంటే కనుక న్యూట్రియన్స్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెన్స్ దీంట్లో. ఆ గ్రోత్ లెవెల్ని మనం మెయింటైన్ చేయాలి అంటే దానికి ఉన్న ఏదైతే ఫాడర్ మేనేజ్మెంట్ ఉంటుందో అది మనం బ్యాలెన్స్ చేయగలగాలి. దానివల్ల న్యూట్రియన్స్ బ్యాలెన్స్ అనేది మనం ఇవ్వగలుగుతాం వీటికి. సో ఎప్పుడైతే న్యూట్రియన్స్ బ్యాలెన్స్ మనం చేయగలుగుతామో అప్పుడే మనకి పిల్లల ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ అవన్నీ కూడా టైం టు టైం అవటం వల్ల మన ప్రొడక్షన్ ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూ ఉంటుంది. సో దీంట్లో మనం మాస్టర్ అవ్వాలి అనేది, ఎందుకంటే రోజు రోజు కూడా కొత్తగా నేర్చుకునే విధానం ఏదో ఉంటుంది, అది నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం. అంటే ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఎక్స్పర్ట్ సలహా మేరకు ఏదైతే నేను చెప్పిన గ్రూప్ ఏదైతే ఉందో APTS sheep farmers అందరూ కూడా ఒక ఇది ఎకనామికల్గా కొంచెం తక్కువ మోతాదులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పెంచుకునే విధానం ఇవి. సో దాన్ని బట్టి మనం ముందుకెళ్తూ ఉండాలి. నేర్చుకోవటం, ఎక్కువ నేర్చుకోవటానికి సబ్జెక్ట్ చాలా ఉంది దీంట్లో, నేర్చుకుంటూనే ఉండాలి. అట్లా లాభదాయకంగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకోగలిగితే, అంటే మన లేబర్ మేనేజ్మెంట్ కూడా మన ఓనర్ మేనేజ్మెంట్ కూడా చాలా ముఖ్యం దీంట్లో. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా టైం టు టైం దీంట్లో మెయింటైన్ చేస్తూ ఉండాలి, మనం ఉండగలగాలి, మనతో పాటు మనం లేబర్ తోటి వర్క్ చేయించగలగాలి, మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా లేబర్ కూడా అంత నమ్మకంగా చేసేవాళ్ళు ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనం ఉన్నా లేకపోయినా లేబర్ మనలాగా యాక్ట్ చేస్తూ దీన్ని అన్ని చూసుకుంటూ ఉండగలగాలి. సో అప్పుడు మాత్రమే మనం ఈ ఫీల్డ్లో ముందుకు వెళ్ళగలం. సో నేను ఇప్పుడు చెప్పిన విధంగానే యాక్చువల్గా మనం ఈ మెయింటైన్ చేయాలంటే మనకి వీటితో పాటు మేత తొట్లు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మేత తొట్లు కానీ, తర్వాత వాటర్ టబ్స్ కానీ, ఇవన్నీ కూడా మనం కలుషితమైన వాటర్ కానీ కలుషితమైన ఫుడ్ ఇవ్వకుండా ఉండాలి. అంటే నాకు అందుబాటులో ఉండగా నేను ఈ విధంగా చేయించగలిగాను. సో ఈ విధంగా కాకపోయినా మీకు ఇట్లా ఈ విధంగా ఏంటంటే మన ఆకులు లాంటివి ఏమన్నా పైన వేయచ్చు, దానా లాంటివి దీంట్లో వేసుకోవచ్చు. కింద ఎక్కడ పోకుండా వేస్ట్ అవ్వకుండా ఇలాంటి ట్రేస్ చేయించుకుంటే ఏంటంటే మనకి అనుగుణంగా ఉంటుంది, మేత వేస్ట్ అవ్వకుండా అలా ఉంటుంది. ఇలాంటి మేత తొట్లు ఇలా కాకపోయినా సరే మన కేసింగ్ పైప్తో చేయించుకోవచ్చు, లేదంటే మన వాటర్ డ్రమ్స్ ద్వారా దాన్ని రెండుగా కట్ చేసి ఇలాంటి బద్దెలతోటి స్టాండ్ చేయించుకుని దాని మధ్యలో పెట్టుకోవచ్చు. మన అందుబాటును బట్టి మన చుట్టుపక్కల ఉన్న అందుబాటును బట్టి మనం ఇట్లా చేయించుకుంటూ ఉంటే ఏంటంటే కలుషితం అవ్వకుండా ఉంటుంది మేత కానీ వాటర్ కానీ. టబ్స్ కూడా అట్లాగే మెయింటైన్ చేసుకోవాలి. సో దానివల్ల మనకి హెల్త్ కండిషన్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. సో దాంతో పాటుగా ఈ మేత మన పచ్చి మేతతో పాటుగా నేను చెప్పేది ఏంటంటే ఎండు మేత కూడా మీరు ఎక్కువ మోతాదులో ఇవ్వగలగాలి. నేనైతే ఎండు మేతతోనే సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాను 100%. సో ఎండు మేత ఎక్కువగా నేను మినపొట్టు, పెసరపొట్టు, కందిపొట్టు, తర్వాత వేరుశనగ కట్టే వీటితో పాటుగా అవి కూడా ఎక్కువ మోతాదులో వేస్తుంటాను. నేను దగ్గర దగ్గర 80% అబోవ్ నేను ఎండు మేత ఎక్కువగా వాడతాను. సో నాకు డిసీజ్ కంట్రోల్ అనేది నాకు అండర్లో ఎప్పుడు కూడా ఉంటుంది. మెయిన్ నేను ఎండు మేత I mean dry fodder ఎక్కువగా వాడటం వల్లే అలా జరుగుతుందేమో అనేది నా ఉద్దేశం. నేను అలాగే సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాను. డిసీజ్ చాలా వరకు కంట్రోల్ చేయగలిగాను నా ఫామ్లో. సో ఇలాంటి ఇబ్బందులు లేకుండా. సో తర్వాత మనకి దీంట్లో వచ్చేసి గొర్రెలు బెటరా అంటే గొర్రెలు బెటరా మేకలు బెటరా అంటే యాక్చువల్గా అది డిపెండ్స్ ఆన్ లొకేషన్ అండి. యాక్చువల్గా ఏంటంటే మనకి ఒక్కొక్క లొకేషన్లో గొర్రెలు అంటే గొర్రెలను బాగా ఎక్కువగా ఇష్టపడతారు గొర్రెల మీటని. ఒక్కొక్క లొకేషన్లో బ్లాక్ అంటే ఓన్లీ నల్ల మేకలను ఇష్టపడుతుంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఓన్లీ మేక మాంసం ఇష్టపడతారు. ఇప్పుడు రేట్ పరంగా వచ్చేసి రెండు మార్కెట్లో చూసుకుంటే రెండు ఒకలానే ఉన్నాయి. రెండు ఒకలానే ఉన్నాయి అంటే రెండు రేట్స్ మీట్ పర్పస్ వచ్చేసి రెండు ఒకలానే ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండే మార్కెట్ని బట్టి మీ దగ్గర ఏది ఎక్కువ కొంటున్నారు, ఏది ఎక్కువ సేల్ అవుతుంది, ఏది ఎక్కువ తింటున్నారు కస్టమర్స్, సో దాన్ని బట్టి అనుగుణంగా వెళ్ళాలి. తర్వాత ఇంకొకటి మేకలకైతే కనుక కంపల్సరిగా ఇంటెన్సివ్ కాకపోతే కనుక గ్రేజింగ్కి వెళ్ళే ఉద్దేశం ఉంటే కనుక గ్రేజింగ్కి వెళ్ళాలి అంటే కొండలు అందుబాటులో ఉండాలి, అంటే చెట్లు అవన్నీ కూడా అందుబాటులో ఉండాలి. సో చెట్లు అవన్నీ అందుబాటులో లేకుండా ఉండాలి అంటే అందుబాటులో లేవు అనుకుంటే గొర్రెలనే బయటకు తోలుకెళ్ళే ఉద్దేశం ఉంటే గొర్రెలతోనే వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ మేత ఎక్కువ దొరికిద్ది కాబట్టి గొర్రెలు అయితే ఆ చెట్లు అవన్నీ తినవు కాబట్టి కింద నేల మేత తింటాయి కాబట్టి గొర్రెలను సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మీ ప్లేస్లో ఎక్కువగా చెట్లు ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి, అడవి ఎక్కువగా ఉంది అన్నప్పుడు మేకల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఏదేమైనా సరే ఈ రెండు కూడా మార్కెట్ని డిపెండ్ అయ్యే ఉండాలి. మార్కెట్లో ఏది ఎక్కువ ఇష్టపడుతున్నారు, మన దగ్గర ఏది ఎక్కువ కొంటున్నారు, అక్కడ చుట్టుపక్కల ఉన్న కస్టమర్ ఇష్టపడే దాన్ని బట్టి. సో ఈ రెండు నేను చెప్పిన దాని ప్రకారం ఏదైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైనా కొత్తగా పెట్టేవాళ్ళు, లేదంటే అనుభవం ఎంతో కొంత ఉన్నా సరే కొత్తగా ఇంకా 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 ఎక్కువ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు APTS sheep and goat farmers association ఒక గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూప్లో ఏంటంటే చాలా మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అంటే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వీళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళు అంటే కొత్త వాళ్ళకి చాలా అనుభవాలు షేర్ చేస్తున్నారు. కొత్తగా పెట్టేవాళ్ళు ఎవరైనా సరే ఇలాంటివన్నీ చూసుకొని జాయిన్ దిగండి దీంట్లో. సో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, తర్వాత అట్లాగే లాభాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా ఒక అంచనాకు వచ్చిన తర్వాతే మీరు ఈ ఫీల్డ్లోకి రండి.
సో నేను చేసే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో వ్యవసాయం ఒక పార్ట్ అండి. అంటే కోళ్ళు, మేకలు, గొర్రెలతో పాటు నేను వ్యవసాయం కూడా ఒక 12 ఎకరాల విస్తీర్ణంలో వరి పండిస్తాను ఫస్ట్ పంటగా. రెండో పంటగా వచ్చేసి అపరాలు పండుతాయి. ఈ ఫస్ట్ పంట యాక్చువల్గా నేను కంప్లీట్గా ఆర్గానిక్ వేలోనే చేస్తానండి. నాకు ఈ ఆర్గానిక్ వే ఎట్లా అంటే ఒక పార్ట్ వచ్చేసి సన్నాలు సోనా మసూరి వేస్తాం, ఇంకో పార్ట్ వచ్చేసి 10-61. సో దీనికి నేను ఆర్గానిక్ వేలో వెళ్ళటానికి నాకు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ZBNF team నుంచి భాను గారు, తర్వాత బురుడి శ్రీనివాసరావు గారు, తర్వాత సులోచన గారు, వీళ్ళు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఫాలో అవుతూ నేను ఇది ఆర్గానిక్ ఫార్మింగ్లో నాకు వచ్చే వ్యర్థాలు ఏదైతే కోళ్ళ నుంచి, మేకలు, గొర్రెల నుంచి వచ్చే వ్యర్థాలు ఎరువులు ఉన్నాయి చూసారా, దాంతో పాటుగా నాకు ఆవు పేడ, ఆవు పంచం అంటే జీవామృతం, ఘనజీవామృతం, దాంతోపాటు స్ప్రే చేసుకుంటూ నాకున్న ఎరువుని వీటితో స్ప్రే చేస్తూ ఏదైనా కషాయాలు తయారు చేసుకుంటూ పండిస్తూ ఉంటాను. అంటే కషాయాలు ఇన్ the sense మన పంచకంతో పాటుగా ఈ ఆవు పంచకంతో పాటుగా జిల్లేడు ఆకులు కానీ, తర్వాత పాలు సివిఆర్ మోడల్ అంటే వెంకటరెడ్డి గారి model, soil, sub soil, top soil కలిపి స్ప్రే చేయటం, తర్వాత ఇవన్నీ కూడా నాకు చాలా అందుబాటులో ఉండేవి. నాకనే కాదు, జనరల్గా ఏదైనా ఫార్మర్కి, న్యాచురల్ ఫార్మింగ్లో వెళ్ళే ఫార్మర్కి తక్కువ ఖర్చుతోటి, ఖర్చులు ఏమి లేకుండా వీటిని స్ప్రే చేసుకోవటం వల్ల దిగుబడి అనేది కూడా నేను అనుకున్న విధంగానే వస్తుందండి. దీన్ని నేను ఎక్స్పీరియన్స్ చేయగలిగాను, పండించగలుగుతున్నాను కూడా. సో మీరు చూస్తే కనుక ఇవంతా కూడా నా ప్రకృతి వ్యవసాయం చేసే విధానంలో భాగమే ఇవంతా కూడా. సో ఇది వచ్చేసి 10-61 స్వర్ణ, తర్వాత అటుపక్కన వచ్చేసి సోనా మసూరి ఉందండి రోడ్డు అటుపక్కన. ఇదంతా కూడా 12 ఎకరాలు విస్తీర్ణం. దీంట్లో నేను ఫస్ట్ పంటగా ప్యాడీ పండిస్తున్నాను, వరి పండిస్తున్నాను. ప్రస్తుతం అయితే చాలా సక్సెస్ఫుల్గా ఉంది సార్.